అందరికీ శుభోదయం అండి. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వవసునామ సంవత్సరంలో మన కన్యారాశి వాళ్ళ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. సాధారణంగా కన్యారాశి అంటే ఉత్తర 2, 3, 4 పాదాలు, అంటే మొదటి పాదం ముందుకు వెళ్ళిపోతుంది కాబట్టి, తర్వాత హస్తలో 4 పాదాలు, చిత్తలో ఏంటంటే 1, 2, 3 పాదాలు ఉన్నవాళ్ళ పుట్టిన వాళ్ళకి మాత్రము ఇది వస్తుంది, మన కన్యారాశి కిందకు వస్తారు. వీళ్ళకి ఆదాయం అద్భుతంగా 14 ఉంది, హయ్యెస్ట్ ఆదాయం. వ్యయం కేవలం 2 ఉంది. రాజపూజ్యం 6 ఉంది, అవమానం కూడా 6 ఉంది. ఈ కన్యారాశి వారి గురుడు మే 15 నుండి దశమస్థానమైన మిథున రాశి యందు మరియు శని సంవత్సరమంతా సప్తమ స్థానమందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలను కలుగజేసేట్లుగా ఉంది. రాహుకేతువులు వరుసగా మే 18 నుండి సంవత్సరమంతా షష్ఠి వ్యయస్థానమందు అంటే 6వ స్థానంలోను 11వ స్థానంలో రజతమూర్తిగాను సౌభాగ్యకరంగా ఉంది. ఫలితాలు ఇచ్చుటకు సంచరిస్తూ ఉంది. కొద్దిగా ఆత్మవిశ్వాసము, ఆశావహమైన అంటే పాజిటివ్ స్పందన కలగడానికి అవకాశం ఉంది. కొత్త ఆదాయ మార్గాలు, ధన నిల్వలు, వ్యాపారంలో విస్తరించటము, విద్యారంగంలో వాడికి నూతన ఆవిష్కరణలు, విజయాలు, అచీవ్మెంట్స్, జీవిత భాగస్వామితో బంధం దృఢపట్టము, ప్రేమ విషయాల్లో జీవితం ఆనందంగా సాగుతుంది. ఆరోగ్యము బాగుంటుంది. గురు సంచార సమయంలో అనగా మే నుండి వృత్తి వ్యాపార విషయాల్లో చాకచక్యము, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ముందు చూపు, విజయం సాధిస్తారు. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ఆప్యాయతలు పెరుగుతాయి. అక్టోబర్ నెల నుండి ఆర్థిక పరిస్థితులు మరింత బలంగా ఉంటుంది. డిసెంబర్ నెలతో కొద్దిగా ప్రతికూల వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ రాశిలోని ఆర్థికంగా నిపుణులు, బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో, షేర్ మార్కెట్లో, వడ్డీ వ్యాపారులకు సంవత్సరం పొడుగున ఆదాయం వస్తుంది. విశేష గౌరవ ప్రతిష్టలు, పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అన్ని రకాల వృత్తుల వారికి, ముఖ్యంగా చేనేత వ్యవసాయదారులకు అధిక ఆదాయము, ప్రయోజనాలు కలుగుతాయి. కనుక దానికి కావలసిన ప్రణాళికను మీరు ఏర్పరచుకోవాలి. రాజకీయ నాయకులకు గుర్తింపు వస్తుంది. గత ఏడాది పరిస్థితులకు ప్రస్తుత పరిస్థితులకు చాలా అనుకూలమైన మార్పులు వస్తుంది. ఎప్పటి నుంచో ప్రతిబంధంగా ఉన్న సమస్యలు దీర్ఘకాలికంగా ఉన్నవి పరిష్కారం అయిపోయి ముందుకు వెళతారు. ప్రేమ వ్యవహారాలు సాధ్యమవుతాయి. శుభయోగాలు సంప్రాప్తమవుతాయి. బ్యాంకు నుండి రుణం తీసుకుని ఇల్లు కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. సంతాన వివాహం గురించి మనోచింతన వస్తుంది. దూర ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. దీర్ఘకాలికమైన పెట్టుబడులు, విదేశీ వాద్యాలకు కూడా మంచి సమయంగా ఉంటుంది. ఈ ఆరవ రాశిలో ఉన్నటువంటి రాహు మరియు వ్యయస్థానంలో ఉండే కేతువు సంచారం సాధారణంగా అనుకూలమైనదిగా భావిస్తారు.
ఇది రాబోయే సమస్యలను తగ్గిస్తుంది. ఆరోగ్యం విషయంలో కొన్ని సమస్యలు, ముఖ్యంగా మోకాళ్ల సంబంధమైన కాళ్ళ నొప్పులు అంటే జాయింట్ పెయిన్స్, తీవ్రమైన తలనొప్పి, హెడేక్స్, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు అనుకూలంగా మారుతాయి. ఆర్థికంగా అభ్యున్నతి అవకాశం ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి. మీరు డబ్బు పొందగలుగుతారు. గతంలో పెట్టిన పెట్టుబడులు రాణిస్తాయి. ఆధ్యాత్మిక కేంద్రాలు దర్శిస్తారు. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. ఈ నవమస్థానం 9వ ఇంట్లో గనక గురు సంచారం సమయంలో సంఘంలో పలుకుబడి, గౌరవ మర్యాదలు, ప్రతిష్ట పెరుగుతాయి. భాగ్యస్థానంలో ఉద్యోగంలో ప్రమోషను లేదా వ్యాపారం ద్వారా లాభాలు, అత్తమామల వైపు నుంచే సహకారము లభిస్తుంది. మానసిక ఒత్తిడి స్థాయి తగ్గుతుంది. వ్యాజ్యాల మీద అనుకూలంగా అంటే కోర్టు రిలేటెడ్ స్పిట్లు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. ఈ గణపతి ఆరాధన కానీ దుర్గామాత ఆరాధన కానీ చేయటం వల్ల ఈ దోషాలు తొలగుతాయి. ఈ రాశివారికి అదృష్ట సంఖ్య 5గా తీసుకోవచ్చు. ఇక నెలవారీ ఫలితాలుగా తీసుకుంటే ఏంటంటే మొదటి నెల అయినటువంటి ఆంగ్ల మాసంలో ఏప్రిల్లో గురుబలం ఉంటుంది. కలలను సహారం చేసుకోవడానికి ప్రణాళిక చేస్తారు. లక్ష్యాలు సాధించే వరకు దృఢ నిశ్చయంతో కృషి చేస్తారు. ఇతరులకు ఆధారపడకుండా స్వయం శక్తితో విజయం సాధిస్తారు. డిపెండెన్సీ ఉండదు. మే నెలకు వచ్చేసరికంటే భూ గృహ స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోగలుగుతారు. పంటల అధిక దిగుబడి వలన ఆదాయం పెరుగుతుంది. నిల్వల వల్ల కుటుంబ వాతావరణం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకంగా ఉంటుంది. ఒక అప్రిషియేషన్ కూడా పొందుతారు. జూన్ నెలకు వచ్చేసరికి స్థానచలనం సూచన కలుగుతుంది. అధికారుల అండదండలు ఉంటాయి. కుటుంబ సుఖ సంతోషాలతో ఉంటుంది. సంతానం ఉన్నత ఉద్యోగాలు స్థిరపడతారు. వారిని మరిన్ని విజయాలు కూడా వరిస్తాయి. ఇక ఈ జూలై మాసానికి వచ్చేసరికి ఏంటంటే కన్యారాశి వాళ్ళకి అధికారుల అండదండలు కలుగుతాయి. మీకు వృత్తి వ్యాపారాల్లో గుర్తింపు, కళాకారులకు ఉన్నత స్థాయి పురస్కారాలు కూడా పొందుతారు. వృత్తిపరమైన రంగంలో స్థానికులకు పేరు మరియు గుర్తింపు కూడా పొందేటువంటి అంటే సోషల్ స్టేటస్ పెరుగుతుంది. ఇక కన్యారాశి వారికి ఆగస్టు మాసానికి వచ్చేసరికి ప్రయాణాలు కలిసి వస్తాయి. కుటుంబ సభ్యులతో సామరస్య సంబంధాలు, పుష్కరమైన ఆరోగ్యంతో ఆనందభరితమైన విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఇకపోతే ఈ కన్యారాశి వారికి సెప్టెంబర్ మాసానికి వస్తే అధికార యోగము, అధికార విస్తరణ కలుగుతుంది. అంటే ఎక్స్పాన్షన్ ఉంటుందన్నమాట. ఖచ్చితత్వాన్ని పాటించి లక్ష్యాలను సాకారం సాధిస్తారు. మీ దురుసుతనానికి ఇతరులు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి కొంచెం ఆ క్వారల్ మైండ్ని తగ్గించుకోండి. ప్రమాదాల బారిన పడకుండా క్రమశిక్షణతో వాహనాలు నడిపేటప్పుడు కూడా కొంచెం కేర్ తీసుకోవడం మంచిది. ఈ కన్యారాశి వారికి అక్టోబర్ నెలకి వచ్చేసరికి అంటే ఆధ్యాత్మికంగా ఉన్నతి కలుగుతుంది. విందు భోజనాల్లో పాల్గొంటారు. మంచి సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేసి ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. నవంబర్ మాసానికి వచ్చేసరికంటే ఈ ఐహికమైనది కాకుండా జ్ఞాన సముపార్జన కోసం పరితపిస్తారు. ఇతరులు జ్ఞానవంతులుగా చేయటంలో లక్ష్యంగా పనిచేస్తారు. వారికి నిరంతరం సహకారం అందిస్తూ వారిపై ప్రభావం చూపుతారు. ఆర్థిక వృద్ధి కలుగుతుంది. ఏదైతే మీరు గోల్ అనుకుంటారో దాన్ని రీచ్ అవుతారు. అలాగే డిసెంబర్ మాసానికి వచ్చేసరికి కన్యారాశి వారికి తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవటం వలన ధైర్యంతో వ్యవహార జయము, ఉద్యోగ విషయాల్లో ముందంజ, అన్ని వృత్తుల వారికి జీవనవృద్ధి కలుగుతాయి. స్థాయి పెరగడంతో పుష్కరమైన ఆరోగ్యం కూడా సపోర్టివ్గా వస్తుందని చెప్పవచ్చు. ఇక జనవరి మాసానికి వెళ్ళేసరికి నిత్య నూతనంగా ఆలోచించే పరిశోధనలు విజయం సాధిస్తారు. అంటే పనిచేసే చోట కింద వారిని ఆకట్టుకుని వారి ప్రగతి పథంలో సాధనలో పైకి మరల్చగలుగుతారు. ఆదర్శవంతమైన జీవనం గలుపుతూ అందరికీ సపోర్టింగ్ ఉండగా మెప్పు పొందుతారు. ఫిబ్రవరి 26కి వచ్చేసరికి అంటే 2026కి వచ్చేసరికి అంటే విద్యార్థుల కెరీర్ వృత్తిపరంగానూ అవకాశాలు పెరుగుతాయి. సుసంపన్నమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు. మంచి విద్యను, సంపదను కూడా పొందేటువంటి అవకాశం మీకు ఈ మాసంలో ఉంది. ఇక విశ్వవసునామ సంవత్సరంలో ఆఖరి మాసం అంటే ఆంగ్లంలో మార్చి 2026కి వచ్చేసరికి ఆంగ్ల మాసంలో అందమైన అలంకరణతోనూ వసతుల గల గృహాన్ని కొనుగోలు చేస్తారు. స్వచ్ఛమైన ఫలితం వస్తుంది. స్పష్టమైన మనసుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ అంటే శ్రమకి తగ్గ ఫలితం వచ్చింది అనేటువంటి ఆశయాన్ని, ఆనందాన్ని కూడా సంపూర్ణంగా పొందే అవకాశం ఉంది. ఓవరాల్గా సంవత్సరం అంతా ఏంటంటే పెద్ద పెద్ద పరిహారాలు ఏమక్కర్లేదు. గణపతి ఆరాధన చేసుకోండి, దుర్గామాత ఆలయాన్ని దర్శించండి, దుర్గా సప్తశతి కానీ ఖడ్గమాల కానీ నోరు తిరిగి నోటికి వస్తే చేసుకోండి, లేకపోతే చేసేవాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుని వాళ్ళు చేస్తున్నది విని ఆ శక్తిని పొందండి. మీ కన్యారాశి వాళ్ళందరికీ ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, అష్టైశ్వర్యాలతో తొలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.